Hi friends, welcome back to my channel. Friends, ఈరోజు మీకోసం తీసుకొచ్చిన వెహికల్ Innova Crysta అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, ఇంక ఈ కార్ గురించి తెలుసుకునే ముందు మీకు కూడా ఏమైనా కార్స్ కావాలంటే కింద కామెంట్ చేయండి. ఏ కార్స్ ఏ మోడల్లో కావాలో కింద కామెంట్ చేస్తే ఆ వెహికల్స్ మన యూట్యూబ్ ఛానల్కి తీసుకురావడం జరుగుతుంది. ఇంకా మీ వెహికల్స్ కూడా మన యూట్యూబ్ ఛానల్లో పెట్టి అమ్మాలనుకుంటే స్క్రీన్పై కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మీ కార్ యొక్క ఫొటోస్ కానీ వీడియోస్ కానీ పెడితే మన యూట్యూబ్ ఛానల్కి తీసుకురావడం జరుగుతుంది. ఫ్రెండ్స్, మన ఛానల్లో వీడియోస్ చాలామంది చూస్తున్నారు కానీ చాలా తక్కువ మంది అయితే లైక్ చేస్తున్నారు. ప్లీజ్ ఫ్రెండ్స్, మీరైతే ఒక లైక్ చేయండి వీడియోని. మీరు ఒక లైక్ చేస్తే ఇంకో 10 మందికి అయితే వీడియో రీచ్ అవుతుంది. అలానే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లోకి ఎన్నో మంచి మంచి సెకండ్ హ్యాండ్ వెహికల్స్ అయితే తీసుకొస్తున్నాం. ఫ్రెండ్స్, ఇంక ఈ కార్ యొక్క డీటెయిల్స్ చూసుకున్నట్లయితే ఈ car Innova Crysta 2.4 Z version. Friends, ఇదైతే టాప్ ఎండ్ వేరియంట్ అనమాట, ZMT variant ఇది. ఇంక ఈ కార్ యొక్క మోడల్ అయితే 2020, 2035 వరకు ఈ కార్ యొక్క పేపర్స్ అయితే వ్యాలిడిటీలో అయితే ఉంటాయి. ఇంక ఈ కార్కి ఇప్పుడున్నటువంటి ఓనర్ అయితే సెకండ్ ఓనర్. ఇంక ఈ కార్ అయితే ఇప్పటి వరకు 1,12,000 కిలోమీటర్లు అయితే తిరిగింది ఫ్రెండ్స్. ఇదైతే జెన్యున్ రీడింగ్. ఈ కార్ యొక్క ఫ్యూయల్ టైప్ అయితే డీజిల్, కార్ యొక్క గేర్స్ అయితే మాన్యువల్ గేర్స్. ఫ్రెండ్స్, ఇంక ఈ కార్కి 80%గా టైర్స్ అయితే ఉంటాయి. ఈ కార్కి ఎలో వీల్స్ కూడా అయితే ఉంటాయి ఫ్రెండ్స్. ఇంక ఈ కార్ యొక్క ఇంజన్ పరంగా చూసుకుంటే ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. ఇంజన్ సైడ్ ఎటువంటి రిపేర్స్ లేనట్లు ఓనర్ గారు అయితే చెప్పడం జరిగింది. ఇంక ఈ కార్ యొక్క బాడీపై ఎటువంటి స్క్రాచెస్ కానీ డ్యామేజెస్ అయితే లేవు. అలానే ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ వెహికల్, అంటే ఈ కార్కి ఎటువంటి యాక్సిడెంట్ అయితే జరగలేదు ఫ్రెండ్స్. ఇంక ఈ కార్ యొక్క ఇంటీరియర్ చూసుకున్నట్లయితే ఈ కార్కి power steering, power windows, adjustable steering, adjustable seats, leather seats, audio system, centre locking, air bags కూడా అయితే ఉంటాయి. అలానే AC controls, climate controls, adjustable mirrors కూడా అయితే ఈ కార్కి అయితే ఉంటాయి ఫ్రెండ్స్. ఇంక ఈ కార్కి అయితే ప్రొజెక్టర్ హెడ్ ల్యాంప్స్ అయితే ఉంటాయి. ఇంకా touch screen, reverse camera, A to Z అన్ని ఎలక్ట్రానిక్స్ అయితే వర్కింగ్లో అయితే ఉన్నాయి ఈ కార్కి ఫ్రెండ్స్. ఇంక ఈ కార్కి ఇంజన్ పరంగా కానీ, బాడీ పరంగా కానీ, సస్పెన్షన్ పరంగా కానీ ఎటువంటి రిపేర్స్ లేనట్లు ఓనర్ గారు అయితే చెప్పడం జరిగింది. ఇంక ఈ కార్ యొక్క ప్రైస్ చూసుకున్నట్లయితే 23,50,000గా ఓనర్ గారు అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇదైతే ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదు, మీరు మాట్లాడితే కొంచెం తగ్గే ఛాన్స్ అయితే ఉంది. ఈ car Innova Crysta 2.4 Z version అనమాట, టాప్ ఎండ్ వేరియంట్, 2020 మోడల్, 23,50,000గా ఓనర్ గారు అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇంక ఈ కార్ యొక్క లొకేషన్ అయితే ఆంధ్రప్రదేశ్ స్టేట్ ఈస్ట్ గోదావరి డిస్టిక్ కాకినాడలో అయితే ఈ వెహికల్ అయితే ఉంది. ఇంక ఈ వెహికల్ని ఎవరైనా తీసుకోవాలనుకుంటే టైటిల్లో ఓనర్ గారి నెంబర్ ఇవ్వడం జరిగింది, కాంటాక్ట్ చేసి ఇంకా వివరాలు తెలుసుకోగలరు. ఒకవేళ ఈ కార్ సోల్డ్ అయితే టైటిల్లో నుంచి ఓనర్ గారి నెంబర్ తీసివేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. నా సైడ్ నుంచి వచ్చిన రిక్వెస్ట్, కార్ని చూసి నచ్చితేనే పేమెంట్ చేయండి. కార్ని చూడకుండా ఎటువంటి ఆన్లైన్ పేమెంట్స్ అయితే మీరు ముందుగానే చేయకండి. ఇంకా మీకు ఏమైనా కార్స్ కావాలంటే కింద కామెంట్ చేయండి. ఏ కార్స్ ఏ మోడల్లో కావాలో కింద కామెంట్ చేస్తే ఆ వెహికల్స్ మన యూట్యూబ్ ఛానల్కి తీసుకురావడం జరుగుతుంది.
ఇంకా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఈ వీడియోని ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.